Thank you. பாமே <coughs> லோதா తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాళన ప్రసాద దీని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువ చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు తెల్లవారు జవానం మూడు ఎట్లకు సుప్రభా దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియ పుస్తకాలను చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాళ్ళ వెంకటే వెంకటరాణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకే ఉండకూడదు వేరే వ్యక్తిని జ్ఞాపక రాకూడదు ఆ దేవుడితోనే మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీవీని తెలియజేసుకుంటూ